saagedanu nenu yesu thodanu, లోకమంత యేసుకై గెల్వ సాగెదన్. ఆటంకంబులెన్ని శోధనంబులుండినన్ వెనుక తట్టు చూడకుండా సాగిపోవుదున్. సాగెదన్ ముందుకే గెల్వ సాగెదన్ చటిస్తూ పాప ఫలితము ఆ ఘోర నరకము శ్రీ యేసు ప్రేమను పరలోక రాజ్యము. ఆనందమే ఆనందమే సిల్వ వార్త చాటుట ఆనందమే. ఎంత సుందరంబులైనవి పాదములు సిద్ధ మనసు తోడ సేవకెళ్ళినప్పుడు. ఎంత సుందరంబులైనవి పాదములు సిద్ధ మనసు తోడ సేవకెళ్ళినప్పుడు. పాప వ్యసనములలో పడి చెడియున్నా దుష్ట లక్షణములతో నశించిపోయినా నామకార్థ క్రైస్తవంతో జీవిస్తూ ఉన్నా పలు విధ మతంబులందు సాగిపోతున్నా. అయ్యయ్యో చూడుము దేశ ప్రజలను చౌకై పట్టబడి తిరి విడిపింపరెవ్వరు పోయేదవా నీవు రక్షింపవారిని. ఆనందమే ఆనందమే సిల్వవార్త చాటుట ఆనందమే. ఎంత సుందరంబులైనవి పాదములు సిద్ధ మనసు తోడ సేవకెళ్ళినప్పుడు. ఎంత సుందరంబులైనవి పాదములు సిద్ధ మనసు తోడ సేవకెళ్ళినప్పుడు. ఈ సువార్త సేవ కొరకు పిలువబడితిమి చాటుటకు ఎంత నస్తులామెగా. ప్రకటించేడి భారం మోపబడి ఉన్నది ప్రకటింపనీచు అయ్య నాకు శ్రమయగా. వెళ్ళదన్ సర్వలోక ప్రజల యొద్దకు సువార్త సేవ విషయంలో సిగ్గేమి లేకుండా శిష్యులుగా చేద్దాం సమస్త జనులను. ఆనందమే ఆనందమే సిల్వ వార్త చాటుట ఆనందమే. ఎంత సుందరంబులైనవి పాదములు సిద్ధ మనసు తోడ సేవకెళ్ళినప్పుడు ఎంత సుందరంబులైనవి పాదములు, సిద్ధ మనసు తోడ సేవకెళ్ళినప్పుడు.